హలో ఫ్రెండ్స్, ఈరోజు పన్నీర్ బటర్ మసాలా కర్రీ చేశాను. చూడండి, కావాల్సిన పదార్థాలు: టమాటాలు రెండు, పచ్చిమిర్చి నాలుగు, ఎండుమిరపకాయలు నాలుగు, యాలకులు, అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం. నీకు కళాయిలో నూనె పెట్టుకొని నూనె పోసి దాంట్లో పన్నీర్ ముక్కలు కట్ చేసి ఎర్రగా వచ్చిన దాకా వేయించి ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. తర్వాత నూనె ఉంటుంది కదా, దాంట్లో కొంచెం రెండు లవంగాలు, చెక్క వేసి, చిన్న వెల్లుల్లిపాయ, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, టమోటాలు, ఉల్లిపాయలు, జీడిపప్పు, జీలకర్ర, నువ్వులు అన్నీ వేసి బాగా వేయించండి. వేయించినాక ఇట్లా వేయించుతూ ఉండాలి. కొంచెంసేపు వేయించితే బాగా వేగుతాయి. కొంచెం నీళ్ళు పోయండి. నీళ్ళు పోసినాక కొంచెంసేపు ఉడికినాక ఒక మిక్సీ ఇదంతా పేస్ట్ లాగా చేసుకోవాలి మిక్సీ గిన్నె. తర్వాత వేగినాక ఆ పక్కన చపాతీలు కాల్చానండి. మా అబ్బాయి కర్రీ చేస్తున్నాడు, బాగుంటుంది. మళ్ళీ నూనె పెట్టుకొని బాండీ పెట్టి బటర్ వేయండి కొంచెం. రెండు పచ్చిమిరపకాయలు, బిర్యానీ ఆకు వేసి బాగా పసుపు వేసి కొంచెం వేయించండి. తర్వాత మిక్సీ పెట్టి ఆ మిశ్రమం తీసుకొచ్చి దీంట్లో వేయండి. పేస్ట్ పేస్ట్ తీసుకెళ్ళి బాండీలో వేసి బాగా కొంచెం వేయించండి. నూనె పైకి తేల తేలేటట్టుగా వేయించినా కొంచెం నీళ్ళు పోయండి. నీళ్ళు పోసి ఉప్పు కారం తగినంత వేసి కొంచెం బాగా వేయించి ఈ పన్నీర్ ముక్కలు దాంట్లో వేయండి. వేసినా కొంచెంసేపు ఉడికిద్దండి. అంతేనండి, రెడీ అయిపోయింది బటర్ పన్నీర్ మసాలా కర్రీ. రెండు చపాతీలు పెట్టుకొని కన్ పన్నీర్ కూర వేసుకో బాగుంటుందండి. నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.